రెండవ దినవృత్తాంత గ్రంథము 19వ అధ్యాయము 6-7 వచనాలు. 6-7 వచనాలు.
మీరు యెహోవా నియమమును బట్టియే గాని
మీరు దేవుని నియమమును బట్టియే గాని,
మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు.
ఇక్కడ మనుషుల నియమము ఉంది, దేవుని నియమము ఉంది. ఎన్ని నియమాలు ఉన్నాయి? గట్టిగా మాట్లాడాలి. దేవుని నియమము గొప్పదే, మనుషుల నియమము గొప్పదే? కాబట్టి ఇప్పుడు తయారు ఏమవుతున్నారు అని అంటే, సంఘంలో పెద్దలు వాళ్ళే సృష్టికర్తలు, దేవునికి ఏం తెలియదు. సంఘములో సృష్టికర్తలు తయారైనారు. సృష్టికి ప్రతి సృష్టి అంటే దేవుడు ఒకటి చెప్తే మానవుడు మరొకటి చేయడం. రారు ఎర్రంగి, ఒక నిలబడు. ఈ చేతులు ఈ బాబుకి చక్కగా పనిచేస్తున్నాయి, చేస్తున్నాయా చేయవా? మాట్లాడాలి అందరూ. ఇది చేసే పని ఇది చేస్తుంది, ఇది చేసే పని. నోరుంది, చక్కగా మాట్లాడుతుంది. పెదవులు ఉన్నాయి, నాలుకుంది, బహు చక్కగా మాట్లాడతాయి. అవునా కాదా? మాట్లాడాలి. కండ్లున్నాయి, చక్కగా చూస్తున్నాయా లేదా? చెవులున్నాయి, చక్కగా వింటున్నాయా లేదా? ఈ శరీరానికి ఏ ఏ అవయవాలు కావాలనో అవన్నీ ఈ మనిషికి చక్కగా పనిచేస్తున్నాయి. నేను ఒక మాట చెప్తున్నా ఇక్కడ, యా ఊర్లోని చక్కగా ఉండరు, ఎవడు చక్కగా ఉండడు. నీ నాలుకే చక్కగా ఉంది నీకు, నీ చెవులే నీకు చక్కగా ఉన్నాయి, నీకు బుద్ధి చెప్తున్నాయి, నువ్వు నేర్చుకోవడం లేదు. నీ చేతులే నీకు చక్కగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఇది ఏం చెయ్యి? ఇది ఏం చెయ్యి? మాటల స్వరం వెళ్ళదా? నేను ఇది ఏం చెయ్యి అంటున్నా. రైట్. ఒకవేళ ఈ చెయ్యి పోయింది అనుకో, ఈ చెయ్యి చేసే పని కూడా ఇదే చేయాల. రెండు ఎంత గలీజండి, గలీజేనా? ఏమి మైక్ ఎక్కుతుంది నేను మాట్లాడకపోతే.
దేవుని సన్నిధిలో సమయం అంత అశ్రద్ధం, నిర్లక్ష్యమా? ఇంట్లో అయితే గట్టిగా మాట్లాడతాం, బజార్లో అయితే గట్టిగా మాట్లాడతాం. ఇప్పుడు ఈ చెయ్యి పోయిందనుకో, ఇది ఎంత గలీజ్ చేయాలి? రెండు చేతుల పని ఇదే చేయాలి. అందుకు ఇది చక్కగా పనిచేస్తుంది, ఇది చక్కగా పనిచేస్తుంది శరీరానికి. ఈ కాలు కూడా రెండు విధాలుగా చక్కగా పనిచేస్తుంది. యా ఊర్లో చక్కగా నీ ముక్కే చక్కగా ఉంది రా, అది చక్కగా గాలి గుంజకపోతే నీ బతుకేమవుతుంది? నీ కండ్లు బహు చక్కగా చూస్తున్నాయి, నీలో ఉండబడిన అవయాలే నీకు బోధిస్తున్నాయి, కానీ నువ్వు తెలుసుకోవడం లేదు. ఎవడు చక్కగాడే? ఎవడు నేర్పిన మాటలు ఇవి? మనుషుల నియమం అది. ఉందా మాట? ఉందా మాట?
మీరు యెహోవా నియమమును బట్టియే
దేవుని నియమమును బట్టి కానీ
గాని మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు.
మనుషుల పద్ధతిని బట్టి మాట్లాడద్దు. సంఘము దేవునిది, మా అబ్బది కాదు, మా అమ్మది కాదు, సంఘము దేవునిది. బోధించే మా అబ్బది మా అమ్మదే కానప్పుడు నీది ఎట్లయితుందిరా? నువ్వు సంఘములో దేవునికి డబ్బు ఇస్తావా వడ్డీలతోనే? ఎవడు నీకు చెప్పినది? నీది ఐదు ఇల్లు. ఏమన్నంటే దేవుని మీద బెదిరిస్తా, మేము రాము అంటే దేవుణ్ణి బెదిరి. సంఘం అంటే అర్థమేమిటి? దేవుడు ఉన్నాడు సంఘంలో. సంఘం కొరకు ఏం పెట్టాడు దేవుడు? ప్రాణము. రెఫరెన్స్ చూడి, అపోస్తుల కార్యం 20:28.
దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు
తనది సంఘము, నీది కాదు. నేను చెప్తున్నా, ఇప్పటికి నీ దేవుని భయం లేని సంఘాలు బోలెడన్నున్నాయి. ఒకరిద్దరు విశ్వాసులు ఉండవచ్చు, వాళ్ళు ఏం చేయలేరు ఇక. ఇది సంఘము దేవునిది. అడ్డంగా నడుచుకుంటే దేవుని చేత దెబ్బలు తింటారు, చాలా జాగ్రత్త. దేవుడు తన సంఘమును కొరకు ఏమిచ్చాడు? సంఘం అంటే ఎవరు? ఇట్లా నీ ఒక్కందే సంఘము, మరి నీదే? నడుచుకునే వారిది, అంగీకరించే వారిది, విశ్వసించిన వారిది, వాక్యమునకు లోబడేవారు సంఘము. ఇంటికాడ నిద్రపోయి ఆ ఊరును చూసి ఈ ఊరును చూసి, ఆ ఊర్లో కళ్ళు తాగుతారు, ఈ ఊర్లో కళ్ళు తాగుతారు, ఆ ఊర్లో కొట్లాడతారు, ఈ ఊర్లో ఎవడరా నిన్ను మాట్లాడమనింది సంఘంలో? మనుషుల నియమమును బట్టి. చదవండి ఆ మాట, 2వ దిన వృత్తాంతం 19:6-7. విడిచిపెట్టి చదవండి.
మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారు కారు.
మనుషుల పద్ధతిని బట్టి మాట్లాడవద్దు.
ఆయన మీతో కూడా నుండును గనుక
దేవుడు మనతో కూడా ఉన్నాడు గనుక
మీరు తీర్చు తీర్పు
మీరు తీర్చే తీర్పు
బహు జాగ్రత్తగా చేయుడి.
జాగ్రత్త. దేవుడున్నాడు. ఈ నాలుక ఎవరు పెట్టిందండి? భయం కలిగి మాట్లాడు. ఎవడు చక్కగా ఉన్నాడంటే నీ నోట్ల నాలుకే చక్కగా ఉంది. మరి నాలుక చక్కగా లేనప్పుడు ఎట్లా మాట్లాడుతుంది? ల ల ల ల. ఎంత వేసండి? ఈ కండ్లు సరిగా కనపడకపోతే ఎవరు తమ్మా నువ్వు? ఎవరు తమ్మా అంటే కండ్లు సరిగా చూస్తున్నందుకు నువ్వు బింకముతో మాట్లాడేది. 94వ కీర్తన 9వ వచనం చూడు ఏమంటాడు? 94వ కీర్తన 9వ వచనం,
చెవులను కలుగజేసిన వాడు
చెవులను కలుగజేసిన వాడు
వినకుండునా?
వినరనుకున్నారా? బడవా ఆత్మలు రెఫరెన్సులు ఇస్తారండి. ఏది ఎవడో పని లేనోడు మాట్లాడితే నోరు ముచ్చుకుంటారా? వాక్యం ఎరిగిన మీరు లోకములో నుంచి నిన్ను ఏర్పాటు చేశాడు దేవుడు. లోకంతోనే ఆ ఊర్లో వడ్డీకిచ్చారా? భయం కలిగి నడుచుకోండి. సంఘము దేవుణ్ణి అందరి ఇష్టం వచ్చిన నీది ఒక్కందే సంఘము, నీది ఒక్కందే. నువ్వు అంగీకరించావా? 1:12 చూడు, యోహాను సువార్త 1:12.
తన్ను ఎందరు అంగీకరించురో
తన్ను ఎందరు అంగీకరించురో, తన్ను ఎందరు అంగీకరించురో అంటే ఒప్పుకొనిరో, ఒప్పుకున్న వారందరికీ అనగా
వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన
యేసు క్రీస్తు నామమందు విశ్వాసముంచు వానికి దేవుని పిల్లలగుటకు,
దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించి.
ఎవరు పిల్లలగుటకు? ఒప్పుకోనే లేదు, వాక్యం అంటే నీకు ఇష్టం లేదు, నీ ఒక్కందే సంఘ అంగీకరించినోందేరా యేసు స్వామి సంఘము. సంఘము అంటే విశ్వాసులే విశ్వసించిన వారు. మరొకసారి చదవండి ఆ మాట.
ఎందరు అంగీకరించురో
అంగీకరించుట అంటే అర్థమేమి? ఏ మొగళ్ళు అంగీకరించుట అంటే అర్థమేమిటి? ఒప్పుకొనట. నువ్వు ఒప్పుకున్నావా? ఒప్పుకుంటే ఇంటికి రావు. తన్ను ఎందరు అంగీకరించురో వారికందరికీ అనగా
వారికందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి
యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు అగుటకు ఏమిచ్చాడు?
దేవుని పిల్లలగుటకు ఆయన.
నువ్వు ఒప్పుకున్నావా? అడ్డమేట్లా మాట్లాడతావు? ఏంటని అంటాను, ఒకడు పెండ్లామని చేసుకున్నాక ఈ పెండ్లాం నా పెండ్లాం కాదంటే అందరూ చెప్తూనే కొడతారు. దేవుణ్ణి అంగీకరించినాక దేవుని వాక్యానికి నువ్వు లోబడతావు. చూడండి రోమా పత్రికలో ఏముంది? రోమా పత్రిక 10వ అధ్యాయము 7వ వచనం నుంచి రండి.
నీతి ఇలాగు చెప్పు. అయితే విశ్వాసమూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది,
విశ్వాస మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది,
ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును
ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును అనగా
అనగా క్రీస్తుని క్రిందికి తెచ్చుటకు,
క్రీస్తుని క్రిందికి తెచ్చుటకు,
లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును
ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా
అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు
యేసు క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు.
అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు.
నువ్వు అట్లా అనుకునవద్దు. ఇంకా
అదేమని చెప్పుచున్నది?
అది ఏమని చెప్పుచున్నది?
వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది.
వాక్యము నీ యొద్దను నీ నోటను, నీ వాక్యము నీ యొద్దను నీ హృదయములోను
నీ నోటను.
నీ నోటను ఉన్నది వాక్యము. అరే వాక్యం లేదు ఇప్పుడు, హృదయంలో లేదు, నోట్లో లేదు. ఏ మనం దుడ్లు ఇస్తే దొడ్లు వడ్డీలకు ఇస్తే పెరుగు పెంచుతాము ఉంటాము. ఎవడరా నీదే సంఘము అంటే? అందరు నీ లెక్కల గాడిదలు ఉన్నారనుకున్నావా సంఘంలో? విశ్వాసులు లేరా? అంగీకరించిన వాళ్ళు లేరా? ఒప్పుకున్నోళ్ళు లేరా? ఒప్పుకున్న వాళ్ళకి యేసుక్రీస్తు, ఒప్పుకోలేకపోతే యేసుక్రీస్తు లేడు. సంఘములో నీదేంది పెత్తనం? ఈడ భయం కలిగి మాట్లాడండి. పిల్లకాయలు పిల్లకాయలు తీరు మాట్లాడద్దండి. దేవుని పక్షాన మాట్లాడుతున్నా నేను. ఎంతరా నీ వయసు? సంఘానికి వయసు ఎంత ఉంది? 70 ఏండ్లు ఉంది. సంఘానికి 70 ఏండ్లు ఉన్నాయి. నీకు వయసు ఎంత ఉంది? ఏం మాట్లాడతావు నువ్వు? దేవుణ్ణి బెదిరిస్తావా? చూడు ఆ మాట. రెండవ దిన వృత్తాంతం 19వ అధ్యాయం 6-7 చదువుకుంటూ వచ్చాం కదా. మళ్ళీ ఒకసారి చదవండి 6-7.
మీరు యెహోవా నియమమును బట్టియే గాని
దేవుని పద్ధతిని బట్టియే కానీ
మనుషుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసి
మనుషుల పద్ధతిని బట్టి మాట్లాడద్దు.
ఆయన మీతో కూడా నుండును గనుక
ఆయన నీతో కూడా నుండును గనుక మీరు ఏదైనా మాట్లాడితే
మీరు తీర్చు తీర్పు జాగ్రత్తగా చేయుడి.
జాగ్రత్తగా చేయడం. ఇంకా చదువు.
యెహోవా భయము మీ మీద ఉండునుగాక.
ఎవరి భయం నీ మీద ఉండును గాక? దేవుని భయం ఉండి మాట్లాడు. ఇది సంఘం. ఇంకా ఏమంటాడు?
హెచ్చరికగా నుండి తీర్పు తీర్చు.
హెచ్చరికగా ఉండు, జాగ్రత్తగా ఉండు. మాదిరిగా లేకుండా ఏడుదంటే ఇక్కడ కలగం పులగం చేయొద్దు, అనుభవిస్తారు శిక్ష. ఇది మాత్రం ఖాయం. యేసు నామములో చెప్తున్నాను, చాలా జాగ్రత్త. ఆ ఊర్లో దుడ్లు పెరిగిలేవా? ఆ ఊర్లో ఇంకోటి కొంపనాశనం చేసుకున్నాడు, ఈడు కొంపనాశనం చేస్తావా? ఇంకేమంటాడు చదువు.
మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు.
దేవుని యందు దుష్టత్వం లేదు,
ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు.
ఆయన పక్షపాతి కాడు, ఏం పుచ్చుకొని వాడు కాడు.
లంచమే వద్దంటుంటే నువ్వు వడ్డీలతో ఆయన పేరు రే ఇక్కడ ఎవరప్ప పేరు మీద సందెత్తుతారా? ఎవరి పేరు మీద ఎత్తేది? మరి ఎవరి పేరు ఖర్చు పెట్టాలి నువ్వు? అతని పని అతను చేసుకుంటే పోతాడు. గాడిదలకు చెప్తున్నా నేను ఇటు వచ్చి అతని పని అని, ఇది నా పనే దేవుని పనే? అరే ఏమని మాట్లాడరు? మరి అతని పని ఎట్లయితుంది పోయి వగలోడా? అరే దేవుడు అభివృద్ధి పరిచాడు, వంశాన్ని ఇచ్చాడని నేను కుటుంబ ప్రార్థనల కాడ దేవుడు చేసిన మేలును బట్టి చెప్తే మేము ఇంతమంది అంటే దేవుని కంటే గొప్ప గొప్ప గుంపు అనేది. దేవుని యందు దుష్టత్వము లేదు, దౌష్ట్యము లేదు. ఇంకేమంటాడు? ఆయన పక్షపాతి కాడు, ఇంకా లంచం తీసుకునేటోడు కాదు.
పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు.
అరే 70 ఏండ్లు కనపడడు, 60 ఏండ్లోడు కనపడడు, 50 ఏండ్లోడు కనపడడు. మీరే మేము దుడ్లు ఇస్తే దుడ్లు పెంచితే ఉంటాము, లేకుంటే లేదు. ఎవడరా నీకు చెప్పింది ఇది? దేవుని సంఘం మీద హెచ్చించుకుంటే మీకు ఏమొస్తుందో వస్తుంది, చూడండి జాగ్రత్తగా. అంటే ఒకడు దొరికినాడు మీకు బోధించేటోడు, బాగుపడు. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 20వ వచనం చూడండి. నీ ప్రాణమునకు నీ దీర్ఘాయువు మూలం అవి. డబ్బు అవసరమే కానీ నేను చెప్తున్నా, విశ్వాసులు ఉన్నంతసేపు సంఘంలో డబ్బుకు కొదవలేదు. ఎవడ్రా వాక్యానికి లోబడేది లేదు, వాక్యానికి వచ్చేది లేదు, యేసు నొప్పుకునింది లేదు, కుటుంబాన్ని నడిపించింది లేదు, మందిరానికి వచ్చేది లేదు. మేము వడ్డీలకు ఇస్తే ఏం బెదిరిస్తావా దేవుణ్ణి? రే దేవుణ్ణి బెదిరించేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నీకు చేత కాదు కదా మౌనంగా ఉండు, నడిపించుకోళ్ళు నడిపించుకుంటారు. నా పర్వాలేదు, నన్ను తిట్టినా పర్వాలేదు, నా ముఖం మీద ఉమ్మేసినా పర్వాలేదు, ఇది దేవుని సంఘం అని మర్చిపోవద్దు. ఒకప్పుడు యోగ్యమైన విశ్వాసులు లేరు, ఇప్పుడు యోగ్యమైన పిల్లలు ఉన్నారు. ఇక్కడ ప్రభువుని అంగీకరించిన వారు ఉన్నారు, దేవుని మాటకు లోబడదామనే వారు ఉన్నారు. పెద్ద మనుషులకు నేను చెప్తున్నా, ఆ ఊర్లోన ఆ ఊర్లోన ఆ ఊర్లోన ఇప్పుడు ఏమని చదివిస్తే నీ ప్రాణమునకు మూలం ఎవరు? చదువా మాట.
యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్షునకును మూలమై ఉన్నాడు.
ఆగు. అకస్మాత్తుగా గుండె జబ్బు వచ్చింది, ఆసుపత్రికి వేసుకొని పోయినారు. 2 లక్షలు ఇచ్చినా కూడా మాతోని కాదన్నారు. ఇప్పుడు ఎవరి మీద ఆధారపడతావు? 2 లక్షల మీదనా? బుద్ధి జ్ఞానం కలిగిన వైద్యులు ఏమంటారు? మేము చేసే ప్రయత్నం చేస్తాము, దేవుని చేతిలో ఉంది అంటారనరా. మరి ఏమిటి మీద ఆధారపడతావు? నీ ప్రాణమునకును నీ దీర్ఘాయువుకును మూలమై ఉన్నాడు. ఇంకా
కాబట్టి నీవును నీ సంతానమును
నీవును నీ సంతానమును
బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి,
నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి
ఆయన వాక్యమును విని,
దేవుని వాక్యమును విని దేవునిని హత్తుకోండి, మీరు బ్రతుకుతారు, మీకు జీవం దొరుకుతుంది, మేలు దొరుకుతుంది.
ఆయనను హత్తుకొనున్నట్లు.
నాకు ఇంత తెలిసినా నేను ఏడ పెత్తనం చేయనే. పిరికివారు దేవుని రాజ్యానికి వారసులు గారు. చూడండి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం చివరి వచనం చూడండి.
జరిగించు ప్రతివాడు
అబద్ధమును జరిగించి ప్రేమించే ప్రతివాడు. మరి యేసు స్వామి పేరు మీద డబ్బులు ఇచ్చినావు, సేవకుడు వస్తే మంచి చెడ్డలు చూసుకో, రానుపోని ఛార్జీలు చూసుకో, డబ్బులు మిగిలితే సువార్తను జరిపించు, డబ్బులు మిగిలితే 3 నెలలకు కూడిక జరుగుతుంది, ఖర్చు పెట్టు. వడ్డీలకు ఇయ్యమని ఏ సంఘస్థుడు చెప్తాడో నా దగ్గరికి తీసుకుని రండి. ఎంత లేచిన 2 నెలకొకడు ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే వాడు ఏం బోధిస్తారు నీకు? మళ్ళీ చదువు. అబద్ధమును జరిగించి ప్రేమించి ప్రతివాడును
వెలుపట నుందురు.
రేపు బయట ఉంటారు, అగ్నిగుండంలోనే ఉండేది. ఇంకో మాట చూడి, అదే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము
పిరికివారును
8వ వచనం. అందరు చదవండి. 21:8.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది ఎన్నో మరణము?
ఇది రెండవ మరణం.
ఇప్పుడు చచ్చిపోయేది భూమి మీద చచ్చిపోయేది మొదటి మరణం. అసలు కథ ఉండదు. నేను చెప్తున్నా, నువ్వు అన్ని పాపాలు ఇడిచిపెట్టిండవచ్చు, ఆడ అన్యాయం జరుగుతుంటే గట్టిగా మాట్లాడలేకుండా ఉన్నావంటే నువ్వు దేవుని రాజ్యం లేదు. పిరికివారు అనేది ఉందా? పిరికోళ్ళు ఏం మాట్లాడలేరు. అరే పిల్లకాయ మాట్లాడుతుంటావు, నువ్వు నెత్తి తెల్లగైనోడవు, 70-80 ఏళ్ళోడు నోరు ముంచుకొని కూసుకుంటావా? ఏ సంఘం అంటే నీది ఒక్కటే. ఒప్పుకున్నావా యేసు ప్రభుని? అంగీకరించిన వారు, ఒప్పుకున్న వారు మాత్రమే దేవుని పిల్లలు. మేము ఇంటికాడు ఉండి చాలామంది చేస్తామంటే ఇది సైతాన్ గుంపు. ఉన్న వాస్తవం చెప్తున్నా. 28 మీద నా సంఘం, నువ్వార దేవుని సంఘాన్ని పెంచేది? నువ్వు పెంచుతావంటే ఆయనకు తెలివి తక్కువ ఉందా? వర్షం ఎవరు ఇచ్చేది? ఏ వర్షం ఎవరు ఇచ్చేది? భూమిని ఎవరు కలగజేసింది? నిన్ను చేసినోడు ఎవడు? మరి దేవుని మయం లేకుండా మాట్లాడుతున్నావు. దేవునికి తక్కువంట, బలం లేదంట, ఇతని గాలు దుడ్లు ఇచ్చి పెంచ. అయ్యా తోక బీక. దేవుని నీ ఇంట్లో మాట్లాడుకోరు, బయట మాట్లాడుకో, ఏం మాట్లాడుకుంటావా?